Hey hi good morning. Karthika మాసం గుడికి వెళ్దామా? పొద్దున్నే లేచేసి మా బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, ఆ ముహూర్తంలో లేచి ఇంట్లో పూజ చేసుకొని గుడికి స్టార్ట్ అయిపోయాం అనమాట. మా ఊర్లో అయితే చిన్న శివాలయం ఉంది. అక్కడ పెద్దగా జనాలు ఎవరు రాకపోయినా ఈ కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి పర్టికులర్గా కార్తీక సోమవారం అయితే ఆ గుడి చుట్టూ గుడి ఆవరణం మొత్తం పూలతో దీపాలతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ గుడి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఆ గుడిలో ఆ పవిత్రత కానీ, ఆ పీస్ఫుల్ కానీ, ఆ పాజిటివ్, ఆ డెవోషనల్ వైబ్ కానీ అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాదనమాట. మేము ఫోర్కి అలా వెళ్ళినా అసలు సిక్స్ తెల్లారితే కానీ ఓ ఆరు అయిపోయిందా అని తెలీదు. ఆ జనాల్లో ఆ దీపాలలో ఉండే ఎంతసేపు ఉన్నా కానీ చాలదనమాట. నేను మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్ అత్తయ్య వాళ్ళతో కలిసి వెళ్ళాము. పూజ చాలా బాగా చాలా ప్రశాంతంగా నిదానంగా చేసుకున్నాము. వెళ్ళేటప్పుడు పూజ నేను స్టార్ట్ చేసేటప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారు. పూజ అయిపోయి తిరిగి చూసేసరికి ఓ ఏంటి ఇంతమంది వచ్చారు అని అనిపించింది. దేవుడి దర్శనం కూడా ఊళ్ళో ఉండే శివాలయం అయినా రోజు చూసే దేవుడే అయినా కార్తీక సోమవారం దర్శనం కంపల్సరీ చేసుకోవాలి కదా. రోజు ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికే ఎంత టైం పట్టిందో ఆ జనాల్లో ఆ ఒత్తిడిలో అమ్మ బాబోయ్. కానీ మొత్తానికి శివయ్యనైతే మనసారా దర్శనం చేసుకొని ఈ సంవత్సరం ఇప్పుడు ఈ కార్తీక మాసం అయితే దీపం పెట్టాను. ప్రతి ఈ ప్రతి సోమవారం కూడా అలానే వచ్చి నేను దీపం పెట్టేలా చేయని చెప్పి శివయ్యని బాగా అనుకున్నాను. కాసేపు కూర్చొని మనసారా దేవుణ్ణి తలుచుకొని కళ్ళు మూసుకొని కాసేపు అలా గుడిలో కూర్చొని ఆ వైబ్, ఆ పాజిటివ్ వైబ్, ఆ పవిత్రత అంతా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ అమ్మవారికి నవధాన్యాలు పెట్టి చేశారనమాట. అది లాస్ట్లో తీసాను వీడియో గుడిలో నుంచి వస్తున్నప్పుడు. బాగుంది కదా. ఇలాంటి కబుర్లు మనం ఇంకా చాలా చెప్పుకుందాం. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.